హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి నారపల్లి. ఇది వరంగల్ హైవేకి జస్ట్ 300 మీటర్స్ మాత్రమే ఉంటుంది ఈ లొకేషను. ఈ పార్క్ కూడా చూస్తున్నారు కదా, ఈ గోడ దగ్గర నుంచి మనకు సైజ్ వచ్చేసి డైమెన్షన్ 50 ఫీట్లు ఉంటుంది. మనకు ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఓపెన్ ప్లాట్ మనం చూస్తున్నదే ఈ ప్లాట్ అయితే మనకు సేల్ రావడం జరిగింది. ఈ గోడ సైజ్ వచ్చేసి మనకు 50 ఫీట్లు అయితే ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేస్లో, మనకు సౌత్ ఫేస్లో 45 ఉంటుంది. మొత్తం 250 గజాలు అయితే వస్తుంది. ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్టు. దీనికి LRS token ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి. మంచి డెవలప్ అవుతున్న ఏరియా. వరంగల్ హైవేకి జస్ట్ 300 మీటర్స్ మాత్రమే. మంచి లొకేషన్లో అయితే ఉంటుంది. మనకు ప్లాట్ ముందు అయితే చూసుకోవచ్చు ఇండ్లు ఎట్లా ఉన్నాయో కనిపిస్తున్నాయి. చుట్టూ అన్ని ఇండ్లే ఉన్నాయి. ఇది వరంగల్ హైవేకి జస్ట్ 300 మీటర్స్ మాత్రమే. మనకు ఎదురుగా కనిపిస్తుంది 40 ఫీట్ రోడ్. అది 40 ఫీట్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. అది రన్నింగ్ రోడ్డు, వరంగల్ హైవేకి కనెక్టివిటీ రోడ్ ఇది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంటుంది. మంచి డెవలప్ అవుతున్న ఏరియా ఇది. ఈ లొకేషన్ వచ్చేసి నారపల్లి. దీని సైజులు వచ్చేసి మనకు ఈస్ట్ ఫేస్లో 50 ఫీట్లు ఉంటుంది, సౌత్ ఫేస్లో 45 ఫీట్లు ఉంటుంది. దీంట్లో రెండు ప్లాట్లు అయితే చేసుకోవచ్చు, 25, 45. దీని ప్రైస్ వచ్చేసి మనకు 46,000 గజం అయితే చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.